అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ స్రవంతి, రచన ఎన్ శివనాగేశ్వరరావు గారు. మరి కథలోకి వెళ్దామా? ఆఫీస్ నుంచి బయటకు వచ్చిన అరవిందకు తల పగిలిపోయేంత తలనొప్పి అనిపించింది. అసలు అందుకే ఆమె రోజు కంటే గంట ముందే ఇంటికి బయలుదేరింది. బయటికి రాగానే రిక్షా దొరికింది. ఆమె రిక్షా ఎక్కి హ్యాండ్ బ్యాగ్ సీటు మీద తన పక్కన పెట్టుకుని కళ్ళు మూసుకుని గట్టిగా కణతలు నొక్కుకుంది. 10 నిమిషాల్లో రిక్షా ఆమె ఇంటి ముందు ఆగింది. రిక్షా వాటికి డబ్బులిచ్చి పంపించేసి తాళం తీసి ఇంట్లోకి అడుగుపెట్టింది. అప్పటికి శ్రీలేఖ ఇంకా కాలేజీ నుంచి రాలేదు. అరవింద ముందుగా చల్లటి నీళ్లతో మొహం కడుక్కుని ఫ్రిడ్జ్ మీద ఉన్న అమృతాంజనం తీసుకుని తలకు రాసుకుని సోఫాలో కూర్చుని కళ్ళు మూసుకుంది. ఆమెకు ఉదయం నుంచి జరిగిన సంఘటనలు ఒక్కొక్కటి కళ్ళ ముందు మెదులుతున్నాయి. ఈరోజు శ్రీధర్ పుట్టినరోజు. ఉదయం బెడ్ మీద నుంచి లేస్తూనే అరవింద రోజులాగా భర్త ఫోటో వంక చూసింది. ఫోటోలోని శ్రీధర్ నవ్వుతూ కనిపించాడు. ఆమె బెడ్ మీద నుంచి కిందకు దిక్కుండా కొంచెంసేపు భర్త జ్ఞాపకాలతో గడిపింది. అప్పటికే శ్రీధర్ చనిపోయి 4 ఏళ్లయింది. అతను బ్యాంక్ ఆఫీసర్గా పనిచేసేవాడు. భార్య అంటే శ్రీధర్కి ప్రాణం. ఆమెనెంతో అపురూపంగా చూసుకునేవాడు. వాళ్ళకొక్కతే కూతురు శ్రీలేఖ. ఎటువంటి సమస్యలు లేకుండా సంతోషంగా ఉండే ఆ కుటుంబాన్ని చూసి అందరూ అసూయపడేవారు. చదువులో ఎప్పుడూ ఫస్ట్ వచ్చే కూతుర్ని చూసి శ్రీధర్ ఎంతో మురిసిపోయేవాడు. కూతుర్ని మెడిసిన్ చదివిస్తానని తరచూ భార్యతో అనేవాడు. మీ కూతురు మీ ఇష్టం, నాతో చెప్పడం దేనికి అనేది అరవింద భర్తను ఉడికించడానికి. ఎంత కూతురైనా నీ తర్వాతే డియర్ అనేవాడు శ్రీధర్ అరవిందను దగ్గరకు తీసుకుంటూ. వాళ్ళ అన్యోన్యత చూసి చివరికి విధికి కూడా కన్ను కుట్టింది. స్కూటర్ మీద ఆఫీస్కి వెళ్తున్న శ్రీధర్ని వెనక నుంచి లారీ గుద్దేసింది. అతను స్పాట్లోనే చనిపోయాడు. భర్త మరణవార్త విని అరవింద అచేతనురాలైంది. ఆమె పరిస్థితి చూసి అందరూ భయపడిపోయారు. ఆ షాక్లో డిప్రెషన్కి వెళ్ళిపోయింది ఆమె. అరవింద మరలా నెమ్మదిగా ఈ లోకంలోకి పడింది అంటే కారణం కేవలం శ్రీలేఖ. నీ భర్తకు శ్రీలేఖ అంటే ప్రాణం. ఆ అమ్మాయిని అతని ఆశల మేరకు చదివించి ప్రయోజకురాల్ని చెయ్యి, అతని ఆత్మ శాంతిస్తుంది అని అందరూ పదే పదే చెప్పిన మాట ఆమె మీద పనిచేసింది.
కంపాషనేట్ గ్రౌండ్స్ మీద ఆమెకు బ్యాంక్ జాబ్ వచ్చింది. జాబ్ చేస్తూ కూతుర్ని చదివించుకుంటూ రోజులు గడుపుతోంది. ఆమెకు శ్రీధర్ అంటే ఎంత ప్రాణం అంటే టీవీ ఉన్నా చూడదు, టేప్ రికార్డర్ వినదు. ఖాళీ సమయంలో కేవలం శ్రీధర్ జ్ఞాపకాలతోనే గడుపుతుంది. తీరిక దొరికినప్పుడల్లా అతను రాసిన ఉత్తరాలు తీసి చదువుతూ గతం జ్ఞాపకం చేసుకుంటుంది. ఆ అక్షరాలను చూస్తుంటే శ్రీధర్ని చూసిన అనుభూతి కలుగుతుంది. ఆ అక్షరాలను చేత్తో స్పృశిస్తే అతన్ని తాకిన ఫీలింగ్ కలుగుతుంది. శ్రీధర్ పాటలు బాగా పాడేవాడు. అరవింద భర్తను బతిమాలి బామాలి కొన్ని పాటలు రికార్డ్ చేసింది. పండు వెన్నెల వేళ పూల మొక్కల మధ్య కూర్చుని ఆ పాటలు వింటూ ఉంటే అరవిందకు స్వర్గంలో విహరిస్తున్నంత ఆనందం కలుగుతుంది. ఆమె అలా బుక్స్ కొని భర్త పేరుతో లైబ్రరీస్కి డొనేట్ చేసింది. చాలా బుక్స్ కొని బ్యాంకులో కొంత సొమ్ము ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఆ ఇంట్రెస్ట్తో పరీక్షలలో ప్రథములుగా వచ్చిన విద్యార్థులకు బహుమతులు ఇచ్చే ఏర్పాటు చేసింది. నిద్రలోనూ మెలకువలోనూ ఆమెకు తోడు భర్త జ్ఞాపకాలే. ఆ రోజు భర్త పుట్టినరోజని అరవింద స్వీట్ చేసింది. శ్రీలేఖ తండ్రి ఫోటోకి నమస్కరించి స్వీట్ తిని కాలేజీకి వెళ్ళిపోయింది. శ్రీలేఖ టీపాయ్ మీద పెట్టి కాలేజీ తీసుకెళ్ళటం మర్చిపోయిన నోట్బుక్ మీద పడింది అరవింద దృష్టి. దాన్ని తీసి శ్రీలేఖ బుక్స్ పెట్టుకునే ర్యాక్ వైపు నడిచింది. అంతలో ఆమె దృష్టి నోట్బుక్ మధ్య నుంచి కొద్దిగా బయటకు వచ్చిన ఒక ఫోటో మీద పడింది. ఆ ఫోటోను బయటికి తీసి చూసింది. అందులో ఒక అందమైన యువకుడు శ్రీలేఖ పక్కపక్కనే నిలబడున్నారు. ఆ అబ్బాయిలాగే అతను నవ్వు కూడా అందంగా ఉంది అనుకుంది అరవింద. ఫోటో వెనక ముత్యాల వంటి అక్షరాలతో to Srilekha with love Praneeth అని రాసుంది. అది చూసి అరవింద షాక్ తింది. ఇంటర్ చదివే తన కూతురికి అప్పటికే బాయ్ ఫ్రెండ్ ఉన్నాడన్న ఊహ ఆమెకు ఆశ్చర్యం కలిగించింది. ఆమెకు శ్రీలేఖ ఇంకా గౌన్ వేసుకుని తిరిగే పసిపిల్లలాగే కనిపిస్తుంది. అలాంటిది శ్రీలేఖకు విత్ లవ్ అని రాసిచ్చే బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అంటే వాళ్ళిద్దరి మధ్య ఎంత చనువు ఉండి ఉంటుందో ఆమె ఊహించుకుంది. అయితే ఆ పరిచయం ఎంతవరకు పోతుందో అన్న ఆలోచన ఆమెను ఎంతో భయపెట్టింది. భర్త మరణంతో ఒంటరితనం అనుభవిస్తున్న తను బతుకుతున్నది శ్రీలేఖను చూసుకుని. అటువంటిది శ్రీలేఖ వయసు వేడిలో తొందరపడితే దాని భవిష్యత్తు ఏం కావాలి అసలు? ఆ ఆలోచనతోనే ఆమె మనసులో తీవ్రంగా మదనపడుతోంది. ఆ ఆలోచనతోనే ఆఫీస్కి వెళ్ళింది. పని చేస్తూనే ఉంది కానీ మనసంతా శ్రీలేఖ తాలూకా ఆలోచనలే పరుచుకున్నాయి. ఆ విషయం శ్రీలేఖతో ఎలా మాట్లాడాలి? అది తప్పని ఎలా చెప్పాలి? శ్రీలేఖ హర్ట్ అవుతుందేమో, దాని ప్రేమ పిచ్చి ఏ లెవెల్కి చేరిందో, అసలు తన మాట కేర్ చేస్తుందో లేక ప్రేమించిన వాడితో జీవితం పంచుకుంటాను అని మొండికేస్తుందో ఆమెకు బుర్ర తిరిగిపోసాగింది.
లంచ్ అవర్లో క్యారియర్ తీసుకుని లంచ్ రూమ్కి చేరుకుంది. అందరికీ దూరంగా కూర్చుని క్యారియర్ ఓపెన్ చేసింది. అసలు తినాలని లేదు, కానీ తినకపోతే ఆలోచనల వేడికి శరీరం మరింత బలహీనమవుతుందని కొంచెం తింది. అంతలో అటుగా వచ్చాడు కరుణాకర్. అతను అదే బ్రాంచ్లో ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. అతను అరవింద పక్కనున్న కుర్చీలో కూర్చుంటూ, మేడం, ఈరోజు మీరెందుకో డిస్టర్బ్డ్గా కనిపిస్తున్నారు, కారణం తెలుసుకోవచ్చా అని అడిగాడు. అరవింద తేలిగ్గా నవ్వేసి, నో నో, అలాంటిదేం లేదు, I'm all right అని బదులు పలికింది. అలా అయితే మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అన్నాడు కరుణాకర్. ఏమిటో చెప్పండి అంది అరవింద. విని మీరు కోపం తెచ్చుకోకూడదు, ప్రశాంతంగా ఆలోచించి నెమ్మదిగా మీ అభిప్రాయం చెప్పండి అన్నాడు కరుణాకర్. అరవిందకు అతను ఏ విషయం గురించి మాట్లాడబోతున్నాడో చూచాయిగా అర్థమైంది. అలాగే నిర్భయంగా చెప్పండి అంది. నా వయసు ఇంచుమించు మీ వయసే. మీకు ఇంటర్ చదివే అమ్మాయి ఉంది. నాకో ఇంతవరకు పెళ్ళే కాలేదు. పెళ్లి చేసుకోకపోవటానికి కారణం మనసుకు నచ్చిన అమ్మాయి తటస్థపడకపోవటమే. నా మనస్తత్వానికి సరితూగే అమ్మాయి ఎదురవుతుందని నేను అనుకోలేదు. మీరు నాకు బాగా నచ్చారు. భర్త చనిపోయిన మిమ్మల్ని పెళ్లి చేసుకుని ఆదర్శ పురుషుణ్ణి అనిపించుకోవాలన్న ఆలోచన అయితే నాకు లేదు. మీ అంత మంచి వారి తోడు పంచుకోవాలన్న స్వార్థంతోనే అడుగుతున్నాను. మీరు అంగీకరిస్తే మిమ్మల్ని భార్యగానే కాదు, శ్రీలేఖని కూతురుగా కూడా స్వీకరించగలను. మీరు ఇందుకు సంతోషంగా సమ్మతిస్తారన్న నమ్మకం కూడా నాకు లేదు. బట్ నా ప్రయత్నం నేను చేశానన్న తృప్తి కోసం అడుగుతున్నాను. ఆలోచించి మీ అభిప్రాయం చెప్పండి. అది ఫేవరబుల్ అయితే I'm so lucky, కాకుంటే మీకు మంచి స్నేహితుడిగా రోజులు గడిపేస్తాను అన్నాడు కరుణాకర్. అరవింద్ అతని వంక చూడకుండా మౌనంగా తల ఊపింది. ఆమె కరుణాకర్ చూపులను బట్టి కొద్ది కాలం క్రితమే అతనికి తన పట్ల ఆరాధనా భావం ఉందని గ్రహించింది. నిజంగానే కరుణాకర్ పర్ఫెక్ట్ జెంటిల్మెన్, ఏ బలహీనత లేని మనిషి ఉంటాడా అన్న ప్రశ్నకు సమాధానం అతనే. అంత మంచివాడు గనకే తన మనస్తత్వానికి తగిన అమ్మాయి దొరక్క అవివాహితుడుగానే ఉండిపోయాడు. కరుణాకర్ చూపుల్లోని భావం గ్రహించిన అరవింద ఒకటి రెండు సార్లు అతన్ని చేసుకుంటే ఎలా ఉంటుందా అని ఆలోచించింది. కానీ ఆ ఆలోచన ఆమెకు భయంకరంగా అనిపించింది. శ్రీధర్ వంటి ఉత్తముడి భార్యగా తనకు అటువంటి ఆలోచన రాకూడదు అని ఆమె ఆ ఆలోచనని చెరిపేసింది. అటువంటిది శ్రీధర్ ఆ విషయమే డైరెక్ట్గా అడిగేసరికి ఆమె తడబడింది. ఆమె వయసు పెళ్లి చేసుకుంటే పోదు అని పోరు పెట్టసాగింది. మనసు మాత్రం కరుణాకర్ని వివాహం ఆడటం అంటే శ్రీధర్ని మర్చిపోవటమే అని వద్దని వారించసాగింది.
కరుణాకర్ అలా అడిగిన తర్వాత అరవిందకు ఆఫీస్కి వెళ్ళటం ఇబ్బంది అనిపించింది. అందుకే వారం రోజులు సెలవు పెట్టి ఇంట్లోనే ఉండిపోయింది. ఇంట్లో ఉండటం వలన ఆమె మరింత మానసిక సంఘర్షణకు గురైంది. తల్లి దేని గురించో మనసులో బాధపడుతుందని గ్రహించిన శ్రీలేఖ తల్లిని అడిగింది, మమ్మీ ఒంట్లో బాగుండలేదా అని. బాగానే ఉంది శ్రీ, మనసే బాగుండలేదు అంది అరవింద. నాతో చెప్పకూడనిదా మమ్మీ అని ప్రశ్నించింది శ్రీలేఖ. నీ దగ్గర దాపరికమే ఉంది శ్రీ అని అరవింద కరుణాకర్ గురించి చెప్పింది. తల్లి చెప్పిందంతా సావధానంగా విన్న శ్రీలేఖ ఏం చేయాలనుకుంటున్నావు అని ప్రశ్నించింది. అదే తేల్చుకోలేకపోతున్నాను అంది అరవింద. అది విన్న శ్రీలేఖ చిన్నగా నవ్వి తను కూర్చున్న కుర్చీలోంచి పైకి లేచి సోఫాలో తల్లి పక్కనే కూర్చుని ఆమెను దగ్గరకు తీసుకుని నుదుటి మీద ముద్దాడి, పిచ్చి మమ్మీ, చక్కగా ఆయన్ని పెళ్లి చేసుకో. ఎందుకంటే మనిషికి తోడు వయసులో కంటే వృద్ధాప్యంలోనే ఎక్కువ అవసరం. అందులోనూ ఎదుట వ్యక్తి మంచివాడైనప్పుడు మరిక ఆలోచన అనవసరం అంది. అందుకు అరవింద, నేను కరుణాకర్ గారిని చేసుకుంటే డాడీని మర్చిపోయినట్టు కాదా? అంత ఉత్తముణ్ణి మరిచి కరుణాకర్ గారితో జీవితం పంచుకోగలనా అంది. మమ్మీ, నీ హృదయంలో డాడీ మీద ఉన్న ప్రేమ అపురూపమైంది, చెరిగిపోలేంది, అది నాకు బాగా తెలుసు. నేను నిన్ను పెళ్లి చేసుకోమన్నది తోడు కోసం. నీ భవిష్యత్తు గురించి డాడీ ఆత్మ కూడా తల్లడిల్లుతూ ఉంటుంది. నీకు కరుణాకర్ గారి లాంటి మంచి వ్యక్తి తోడు దొరికితే నీకు రక్షణ దొరికినందుకు డాడీ ఆత్మ శాంతిస్తుంది. ప్రాక్టికల్గా కూడా ఆలోచించు మమ్మీ, మనకొక తోడుంటే ఎంత ధైర్యంగా ఉంటుంది అంది శ్రీలేఖ. లోకం ఏమంటుందో అన్న తల్లి మాటకు శ్రీలేఖ తీవ్రంగా రియాక్ట్ అయింది. అలా మాత్రం ఆలోచించుకో, డాడీ చనిపోతే లోకం వచ్చి మనల్ని ఆదుకుందా? మనల్ని ఎవరైతే ఆదుకున్నారో వాళ్ళని మాత్రం అడిగి చూడు. సంతోషంగా నిన్ను పెళ్లి చేసుకోమంటారే కానీ ఇలా ఒంటరిగా ఉండిపోమ్మని ఎవ్వరూ సలహా ఇవ్వరు అంది. శ్రీ మనసులో మరొక సందేహం మిగిలిపోయింది, అది కూడా తీరుస్తావా అంది అరవింద. అదేమిటి చెప్పు మమ్మీ అంది శ్రీలేఖ. మరేం లేదు, నీ నోట్బుక్లో ప్రణీత్ ఫోటో చూశాను, అతను నిన్ను ప్రేమిస్తున్నాడా అని అడిగింది. తనకు అన్ని సలహాలు ఇచ్చిన కూతురు ఈ విషయం అడగగానే తడబడుతుందని ఊహించింది అరవింద. అయితే శ్రీలేఖ రవ్వంతా కూడా తడబడలేదు. చిన్నగా నవ్వి ధైర్యంగా తల్లి కళ్ళల్లోకి చూస్తూ, మమ్మీ, ప్రణీత్ చేసుకుంటే నన్నే చేసుకుంటానని అంటూ ఉంటాడు. ఇది పెళ్లి చేసుకునే వయసా అని నేను అడుగుతూ ఉంటాను. అయితే వెయిట్ చేస్తాను అంటాడు. మమ్మీ, నిజం చెప్పాలంటే ప్రణీత్ నా friend, really a good friend, అంతే. అంతకు మించి అతని మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు. నా జీవితానికి ఒక గోల్ ఉంది, నేను మెడిసిన్ చేయాలి.
డాడీ ఆశలు నిజం చేయాలి, అప్పుడే పెళ్ళి. అంతవరకు ప్రణీత్ ఆగితే, అతని ప్రేమ నిగ్గు తేలితే అప్పుడు అతనితో పెళ్లి గురించి ఆలోచిస్తాను, లేకుంటే మరొక మంచి వ్యక్తితో పెళ్లి జరుగుతుంది అంది. అరవింద కూతురు వంక అపురూపంగా చూసింది. తను చిన్న పిల్ల అనుకున్న శ్రీలేఖ భావ పరిధి ఎంత విశాలమైనది, జీవితాన్ని ఎంత చక్కగా అర్థం చేసుకుంది, ఎంత అద్భుతంగా ఎనలైజ్ చేసింది. తల్లికే జీవితంలోని ముఖ్యమైన నిర్ణయం తీసుకోవటానికి చేయూతనిచ్చింది. తన జీవితానికి బంగారు బాట వేసుకోవటానికి నిర్దిష్టమైనటువంటి చక్కని ప్రణాళిక వేసుకుంది. తన ఆలోచనలు బావిలోని నీరు లాంటివి. కానీ శ్రీలేఖ లాంటి ఆడపిల్లలు అలాంటి వాళ్ళు కారు. చకచకా సాగిపోయే స్రవంతి లాంటి వాళ్ళు. వాళ్ళ ఆలోచనకు వయసుతో సంబంధం లేదు. నాకిక నా కూతురు భవిష్యత్తు గురించి ఎటువంటి చింత లేదు అనుకుని అరవింద సంతోషంతో శ్రీలేఖ బుగ్గ మీద ముద్దాడింది. ఆమె మనసిప్పుడు దూది పింజిలా తేలికైపోయింది. మరి అదండి కథ. ఈ కథ కూడా మహిళా దినోత్సవం సందర్భంగా మీకోసం. మళ్ళొక్కసారి మీ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడ చూసారా, తల్లి తండ్రి, తల్లి కూతురు, ఎంత బ్యూటిఫుల్ బాండింగ్ అండి వాళ్ళిద్దరి మధ్యలో. నిజంగా ఏదో అమరినట్టుగా అనమాట. నిజంగా ఎంత బ్యూటిఫుల్. కూతురు ఫోటో చూసి ఆమె కంగారు పడింది. ఆ పుస్తకంలో ఉన్న ఫోటో చూసి వామ్మో మా అమ్మాయి ఏం చేస్తుందో ఏంటో అనేది. కానీ ఆ అమ్మాయి పరిణితి, ఆ అమ్మాయిని పెంచిన విధానం కావచ్చు, అది కూడా తల్లిదండ్రులకే చెందుతుంది ఆ గొప్పతనం కూడా. కానీ అక్కడ ఆమె ప్రవర్తన మారచ్చు బయటికి వెళ్ళిన తర్వాత మనం ఎంత బాగా పెంచినా. కానీ స్టిల్ అదే రకమైనటువంటి పద్ధతి అవలంబిస్తూ ఆమెకు ఒక పద్ధతి, ఒక సిస్టమ్ పెట్టుకుని దాంతోనే ఉంటూ అమ్మకి క్లియర్గా ఆ ప్రియుడి గురించి చెబుతూ, అమ్మకు కూడా ఇంకొకళ్ళు ప్రియుడు దొరికాడన్నప్పుడు కూడా చాలా చాలా మెచ్యూర్డ్గా అనమాట, ఎంతో మెచ్యూర్డ్గా she has accepted. అది గొప్ప విశేషం దీంట్లో. నిజంగా అలా ఆలోచించినప్పుడు ఎంత ఆడవాళ్ళు ఎంత ఆనందపడతారండి. తల్లి కానీ కూతురు కానీ ఇద్దరి లైఫ్ కూడా ఒక రకమైన సెటిల్మెంట్కి వస్తుంది. అది దేని గురించో అనో కాదు, ఒక వయసు అంటూ వచ్చినాక తోడు కావాలి అంతే. ఏ రకంగా జబ్బు చేయడం కావచ్చు, ఇంకా దేనికైనా కావచ్చు, హాస్పిటలైజేషన్ కావచ్చు, దేనికైనా కావచ్చు. ఇట్లా అందులో వాళ్ళ భావాలు పంచుకోవాలి అంటే ఆ వయసులో సమ్వేర్ ఎవరు దొరకరప్పుడు. ఎందుకంటే ఈ అమ్మాయికి పెళ్ళైపోయి వెళ్ళిపోయింది అనుకోండి, భావాలను ఎవరు పంచుకుంటుంది, ఎవరితో పంచుకుంటుందేమా. సో సహజంగా ఒక తోడు అంటూ ఉంటే ఎవరైనా సరే ఇంకా హ్యాపీగా బతకగలుగుతారు అనేది ఆ అమ్మాయి గ్రహించింది, గుర్తించింది అంత చిన్న వయసులోనే.
అదండి కథ. ఏదైనా మహిళలు ఇందాకొచ్చింది కదా ఒక పాట, మహిళలు మహారాణులు, అలాగా ఆడదే ఆధారం మన కథ, ఆడనే ఆరంభం, ఆడదే సంతోషం మన కది, ఆడదే సంతాపం, ఇలాగా. అందరికీ నమస్కారం. Thank you.